స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఓదార్చు వాడను. స్నేహితులారా, కష్టాలలో, శ్రమలలో, కృంగిన వేళ, ఒంటరితనము మనలను భయపడుతున్న వేళ ఓదార్చేటటువంటి వారు ఒకరు మన ప్రక్కన ఉంటే బాగుండు అనే ఆలోచన, ఆయాసము మనమందరము కలిగినటువంటి వారమే. అటువంటి తరుణంలో ఏ సమయంలోనైనా, ఎలాంటి పరిస్థితుల మధ్యలోనైనా మనలను మనస్ఫూర్తిగా మన పక్షాన నిలువబడి ఓదార్చగలిగినటువంటి వారు ఎవరు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకొనండి. మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. లేఖనము యెషయా గ్రంథము 51వ అధ్యాయము 12వ వచనము. నేను నేనే మిమ్ము నోదార్చువాడను, చనిపోవు నరునికి తృణ మాతృడగు నరునికి ఎందుకు భయపడుదువు? స్నేహితులారా, జీవితంలో కొన్ని పర్యాయాలు చాలా క్రింది స్థాయికి పతనమైనటువంటి వారంగా ఉంటాం. ఊహించనంత నష్టాన్ని, ఊహించనంత అవమానాన్ని, ఊహించనంత నిందలను, భరించనన్ని బాధలను మన జీవితంలో పొందేటటువంటి వారంగా ఉంటాం. అంత మాత్రమే కాదు స్నేహితులారా, మనము ఎంతగానో గౌరవించి ప్రేమించే మన ప్రియమైనటువంటి వారు దూరమై ఒంటరి వారముగా మిగిలిపోయిన సందర్భాలు ఉండవచ్చు. లేక జీవితంలో ఏదో ఒక నష్టము మనలను కలవరంలోనికి, కన్నీళ్ళలోనికి నెట్టివేసేటటువంటిదిగా ఉండవచ్చు. ఉద్యోగం కానివ్వండి, కుటుంబం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, మనము సహించలేనంత, భరించలేనంత నష్టములను మనము అనుభవించి ఉండవచ్చు. సమస్యలు, కలవరములు, తీరనటువంటి అనారోగ్యం అండి. ఎంతమంది వైద్యుల దగ్గరికి వెళ్ళినా తీరనటువంటి అనారోగ్యం మనల్ని బాధిస్తూ ఉండవచ్చు. ఇలాంటి సమయంలో ఈ సమస్య నుండి బయటకు రావడం అనేది తర్వాత విషయము, ఆ బంధకాల నుండి బయటకు రావడం అనేది తర్వాత విషయము, ఆ నష్టం నుండి, ఒంటరితనం నుండి, హృదయంలో కలిగినటువంటి గాయముల నుండి బయటకు రావడం అనేది తర్వాత విషయము. మొట్టమొదట ఆ కన్నీళ్ళ మధ్య మనం కూర్చుండి నిద్రలేని రాత్రులను గడుపుతున్నటువంటి వేళ, ఒంటరితనము మనలను భయపెడుతూ ఉన్నటువంటి వేళ, మనుషుల యొక్క ముఖాలను చూడడానికి కూడా మనకు ధైర్యము సరిపోనటువంటి వేళ, ఈ సమాజం నుండి మనలను మనమే వెలివేసుకొని కన్నీళ్లతో గడుపుతూ ఉన్నటువంటి వేళ, ఎవరి పలుకు మనము విననటువంటి వేళ, ఎవరైనా మనలను ఓదార్చేటటువంటి వారుంటే బాగుండు, ఎవరైనా మనకు తోడుగా నిలువబడి ఆదరించేటటువంటి వారుంటే బాగుండు అనే మనసు మనము కలిగినటువంటి వారంగా, అటువంటి అవసరత మనము కలిగినటువంటి వారంగా ఉండవచ్చు. స్నేహితులారా, ఇటువంటి దీన స్థితి, ఇటువంటి కలవరములతో కూడినటువంటి స్థితి ఈ వాక్యము వినుచు ఉన్న నీ జీవితంలో ఎన్నో పర్యాయాలు సంభవించి ఉండవచ్చు. నీవు ఎవరైనా మాట్లాడితే బాగుండు, ఎవరైనా నా పక్షాన మాట్లాడితే, నా పక్షాన నిలువబడితే, నన్ను ఓదారిస్తే బాగుండు అని చింతించిన సందర్భాలు ఉండవచ్చు. మనుషులకు ఉన్నటువంటి బలహీనత ఏమిటంటే, వాళ్ళు సంతోషంలో తోడుగా నిలవబడుతూ ఉండవచ్చు, అభివృద్ధి చెందిన నాడు తోడుగా నిలవబడుతూ ఉండవచ్చు, పార్టీలు సంతోషకరమైన సంఘటనలు జరుగుతున్నప్పుడు మన ప్రక్కన నిలబడుతూ ఉండవచ్చు. అన్నీ దూరమై అంగలార్చేటటువంటి వేళ ఎవ్వరూ మన పక్కన నిలవబడని పరిస్థితులు ఉండవచ్చు.
అలాంటి భయము మనల్ని ఆవరించినప్పుడు నీ కన్నీళ్లను తుడవడం కొరకే, నీలో ధైర్యాన్ని నింపడం కొరకే, నువ్వు కృంగిపోకూడదు, కృషించిపోకూడదు, నీ దుఃఖము నీ నుండి దూరం కావాలన్న ఆలోచనతోనే దేవుడు ఈ ఆదరణనిచ్చేటటువంటి మాటలను, దేవుడు నిన్ను ధైర్యపరిచేటటువంటి మాటలను నీకు అందించేటటువంటి వాడుగా ఉన్నాడు. స్నేహితుడా, ఈ లోకంలో నిన్ను ఎవ్వరూ ఓదార్చలేని పరిస్థితుల మధ్య నేనే నిన్ను ఓదారుస్తానని. చూడండి, ఇక్కడ నేను నేనే అనే మాట ఆయన శక్తిని, ఆయన సామర్థ్యమును, ఆయన నిత్యత్వాన్ని, ఆయన దైవత్వాన్ని వ్యక్తపరుస్తున్నటువంటి మాట నేను నేనే అనేటటువంటిది. అటువంటి శక్తి కలిగిన దేవుడు, బలం కలిగిన దేవుడు, నిత్యత్వము జీవం కలిగిన దేవుడు, జీవాధిపతి అయినటువంటి దేవుడు, ఆశ్చర్య అద్భుత కార్యములను జరిగించగలిగిన దేవుడు, పరిస్థితులను మార్చగలిగిన దేవుడు ఈ వాగ్దానాన్ని, బాధలో ఉన్నావు కదా, వేదనలో ఉన్నావు కదా, కృంగిపోతూ ఉన్నావు కదా, నీ కొరకే అందజేస్తూ ఉన్నాడు. నేను నిన్ను ఓదారుస్తానని. స్నేహితులారా, ఈ లేఖనాలను మనము గమనించినప్పుడు ఇశ్రాయేలు జనాంగము ఎన్నో రకాలుగా పతనమైనటువంటి పరిస్థితులు, కృంగిపోయినటువంటి పరిస్థితులు, తమ ప్రియులను కోల్పోయినటువంటి పరిస్థితులు, వారి సొంత దేశము నుండి బానిసలుగా కొనిపోబడిన పరిస్థితులు, పిల్లలు దూరమైనారు, తల్లిదండ్రులు దూరమైనారు, అనాథలుగా, బానిసలుగా, కన్నీళ్లతో ధైర్యము కోల్పోయి బ్రతికేటటువంటి వారుగా ఉన్నారు. అటువంటి సందర్భంలో మీ జీవితాలను నేను తిరిగి కడతానని, మీ పట్టణాలను నేను తిరిగి కడతానని, ఏ మానవుడు మిమ్మల్ని బలహీనపరచలేడని, ఏ మానవుడు మిమ్మల్ని బాధపరచలేడని ఈ వాగ్దానాన్ని వారికి తెలియజేస్తూ ఉన్నాడు. మీరు మనుషులకు భయపడకండి, వాళ్ళ శక్తిని చూసి భయపడకండి, నేనున్నాను కదా, నేనే మిమ్మల్ని ఓదార్చేటటువంటి దేవుడనని. ఈరోజు నువ్వు ఏ కలవరములలో ఉన్నా, ఏ కన్నీళ్ళలో ఉన్నా, ఆ జీవాధిపతి అయినటువంటి దేవుడు నిన్ను ఓదార్చడానికి సిద్ధంగా ఉన్నాడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను.
ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ దినము మీరు మమ్మల్ని ప్రేమించి ఒక బహుమానంగా అనుగ్రహించినటువంటి దేవుడవయ్యా, ఈ దినాన మమ్మల్ని ఓదార్చడానికి, ఆశీర్వదించడానికి, మాలో ఉన్న భయములను, మాలో ఉన్న భారములను, మాలో ఉన్న చింతలను దూరపరచడానికి ఇష్టపడుతూ ఉన్నటువంటి దేవుడవయ్యా. చింత కలిగిన మేము, బలహీనత కలిగిన మేము, జీవితంలో ఎన్నో ఆటుపోట్లు బలహీనతలు అనుభవిస్తూ ఉన్న మేము ఈ దినాన మిమ్మల్ని సమీపిస్తూ ఉన్నామయ్యా. మమ్మను విమోచించుమని ప్రార్థిస్తూ ఉన్నామయ్యా. మా మొరలను వినుటకు శ్రద్ధ కలిగిన దేవుడవు కదా, మా ప్రార్థనలను మీరు ఆలకించండి అయ్యా. మా కొదువల నుండి మీ నామమున విడుదలను అనుగ్రహించండి అయ్యా. ఎవరెవరు ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న వ్యక్తులుండినారో, ఎవరెవరు ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న కుటుంబములు ఉండినారో వారందరిపైన మీ దయను, వారందరిపైన మీ కనికరములను కుమ్మరించవలసినదిగా బ్రతిమాలు కొంచున్నాం అయ్యా. నూతనమైన పనులు దేవుడు మాకు తోడుగా ఉన్నాడని ప్రారంభించుచు ఉన్న బిడ్డలను ధైర్యపరచండి అయ్యా. వారి పనుల యందు విజయాన్ని ప్రభువా మీరు అనుగ్రహించండి అయ్యా. మరి జన్మదినమును, మరి వివాహ వార్షికోత్సవమును జరిగించుకొనుచున్న బిడ్డలకు మీ హస్తములను చాచి పట్టజాలనన్ని విస్తారమైన దీవెనలను అనుగ్రహించండి అయ్యా. సుదూర ప్రయాణములలో ఉన్న బిడ్డలకు మీ తోడును అనుగ్రహించి భద్రతను దయచేసి ఈ దినపు దీవెనలతో మమ్మల్ని అందరినీ దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.